Welcome to T V Y Telugu. Siddipet జిల్లా రాయపోల్ మండలం ముంగీస్పల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కొత్త రాధాబాయి రాజేశ్వరరావు పోటీ చేస్తున్నామని అన్నారు. గ్రామ అభివృద్ధికై మీతోనే ఉంటూ పనిచేస్తానని గ్రామ ప్రజలను కోరారు. కత్తెర గుర్తుకే ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ముంగీస్పల్లి గ్రామ ప్రజలని యువతను కోరారు.
పంచాయతీ మీ గ్రామం గ్రామం అంతా నేను పోటీగా నిలబడుతున్నాను సర్పంచ్గా. మీరంతా దయచేసి నన్ను గెలిపించండి.
ఓటేసి
కత్తెర గుర్తుకు దయచేసి నన్ను గెలిపించండి.
ఓటేసి
కొత్త రాధాబాయి, ముంగీస్పల్లి.
అబ్బాయిని గ్రామ సర్పంచ్గా పోటీకి నిల ఉంచినాము. దయచేసి మా కత్తెర గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించగలరని కోరుచున్నాము. అలాగే నేను ఇంతకుముందు కొత్త గ్రామ పంచాయతీ అయిన ముంగీస్పల్లి గ్రామ పంచాయతీకి ఒక వార్డు మెంబర్గా ఉండి ఒక శ్మశాన వాటిక కట్టినాను. ఒక నూట ముప్పై ఫీట్ల మీటర్ల మోరి కట్టినాను. అలాగే రోడ్ల పొంటి ఉపాధి హామీ కింద పనులు చేయించినాను, మొక్కలు నాటినాను, ఇది ఏంది నర్సరీ పెంచినాను, ఇంకా కొన్ని చిన్న చిన్న పండ్లు మోర్లు అవన్నీ కట్టినాను. దానివలన ప్రజలు అంతా గౌరవించి నన్ను ఇప్పుడు ఎన్నుకుందామని పోటీలో ఉంచారు. ప్రజా అభిమానంతోనే నేను ముందుకు వచ్చినాను. దయచేసి మీ అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపించగలరని కోరుచున్నాను.
కొత్త రాధాబాయి, మీ దయచేసి కత్తెర గుర్తు కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించమని కోరుతున్నాను.